సూపర్ సిక్స్ విజయోత్సవ సభ నిర్వహించింది. ఈ సభకు పార్టీ రాష్ట్ర కార్యదర్శి, నిర్వాహక కార్యదర్శి రాజా సూరిబాబు నేతృత్వం వహించారు. సభలో భాగంగా నియోజకవర్గ గ్రీవెన్స్ నిర్వహించారు. పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి వాటిని వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో సూపర్ సిక్స్ పథకం విజయవంతంగా అమలు చేయబడిందని పేర్కొన్నారు.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి.
వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ, మన మన నియోజకవర్గంలో మన పార్టీ నడిపించే పెద్దలందరికీ, నేను చేసిన నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరి అందరికీ నమస్కారం. పత్రికా అభినందనలు. చాలా సంతోషం ఈరోజు. మరి మనం మన ప్రతి శుక్రవారం కూడా మనం మీటింగ్ పెట్టుకుని గ్రీవెన్స్ తీసుకుని మనం ఏదైతే సమస్య ఉందో సమస్యలు డిస్కస్ చేస్తున్నాం. మనం ఈరోజు మరి మన సూరిబాబు రాజు గారు నేను పెడతానని చెప్పి ముందుకు వచ్చి ఇవాళ పెద్దాపురం లాంటి దగ్గర మరి పెట్టిన మీటింగ్కి నేను అందరూ వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ, మన మన నియోజకవర్గంలో మన పార్టీ నడిపించే పెద్దలందరికీ.